హలో అండి, అందరికీ నమస్తే. ఇవి తీగల్లాగా ఉన్నాయి కదండి, ఇవి నాటు వైద్యంలో ఎక్కువ యూస్ చేసేవాళ్ళంట పూర్వము. ఏదైనా నొప్పులు ఉంటే అలా తిన్నా కూడా పోతుందంట. మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళు పల్లెలో చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఉన్నప్పుడు బయటికి తీసుకెళ్ళేటప్పుడు ఆ చిన్న చిన్న కంప చెట్లలో తీసుకొని మరీ ఉప్పు కారము బండ మీదే దం దంచుకొని తినేసి బండ మీద నీళ్ళే తాగేవాళ్ళమండి. ఇప్పుడైతే ఇవి అసలు ఎప్పుడు కనిపించని కూడా కనిపించడం లేదు. మొన్న ఒక చిన్న పని మీద వేరే ఊరికి వెళ్ళినప్పుడు సరే అప్పుడు చూసాం కదా, ఇప్పుడు ఏమన్నా ఉంటాయేమో అని అలా తొంగి చూశాను, కనిపించాయి. సరే కనిపించినాయి కదా అని నేను చాలా ఎక్కువే తుంచుకొని వచ్చినానండి. ఇట్లా రోట్లో ఉప్పు కారం వేసుకొని బాగా దంచుకోవాలి నున్నగా. మా పిల్లలకు కూడా ఇచ్చాను, మేము చిన్నప్పుడు తినేవాళ్ళము, మీరు కూడా తినండి మా అని. వాళ్ళు తినలేదండి. మా పాప అస్సలు నోట్లో కూడా పెట్టుకోలేదు, మా బాబు కూడా తినలేదండి. నిజంగా ఇవి మనం చిన్నప్పుడు బాగా తింటా ఉండేవాళ్ళం. పల్లెల్లో ఉండే వాళ్ళకైతే చాలా బాగా గుర్తుంటుంది. మన టౌన్లో ఉండే వాళ్ళకి దొరకదు, తెలియదు కూడా. అప్పుడప్పుడు కూడా పల్లెకి తీసుకెళ్ళినప్పుడు పిల్లలకి ఇవన్నీ చూపిస్తూ ఉండాలి. మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు ట్రై చేయండి, ఎక్కడైనా దొరుకుతుందేమో. ఇలా నున్నగా దంచుకోవాలండి, తింటే మాత్రం చాలా బాగా అనిపించింది. ఈ గ్రీన్ ఏంటి అని అడుగుతారు పిల్లలైతే. చాలా బాగా అనిపించిందండి. తింటూ ఉంటే తీగలు తీగల్లాగా అనిపిస్తుంటుంది, కానీ కొంచెం తిని కొంచెం తీగలు ఉండేటివి మనం ఉయ్యే ఉమ్మేయచ్చు. నాకు కారం అనిపించి పచ్చిమిరకాయలు పక్కకి తీసేసాను. Thank you అండి, thank you so much.